హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను చేయబోయే రెసిపీ ullipaya samosa. ఈ సమోసాని ఇంట్లోనే చాలా సింపుల్గా అండ్ టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ముందుగా ఒక ప్లేట్లోకి ఒక కప్ మైదా పిండిని తీసుకోవాలి. అలాగే పావు tea spoon salt, 1 table spoon oil వేసుకొని అంత బాగా కలిసేలా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ చపాతీ పిండి కంటే కొద్దిగా సాఫ్ట్గా ఉండేలా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా పిండిని కలుపుకున్నాక దీనిపైన ప్లేట్ అయినా ఇలాంటి ఒక బౌల్ అయినా పెట్టి ఈ పిండిని క్లోజ్ చేసి ఒక 10 నిమిషాలు ఇలా వదిలేయాలి. 10 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి ఇప్పుడు ఈ పిండిని 4 చిన్న ముద్దలుగా డివైడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో నుంచి ఒక పిండి ముద్దను తీసుకొని ఇలా పూరీ కర్రతో ఎంత వీలైతే అంత పల్చగా చపాతీలా చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ వేడయ్యాక మనం ప్రిపేర్ చేసిన చపాతీలను లైట్గా రెండు వైపులా కాల్చుకోవాలి. చూడండి, ఈ విధంగా కాల్చుకున్నాక వీటిని వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలాగే అన్ని చపాతీలను కాల్చుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసిన చపాతీలని ఒకదానిపైన ఒకటి పెట్టి నాలుగు వైపులా ఉన్న ఎడ్జెస్ని కట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా స్క్వేర్ షేప్లో కట్ చేసుకున్నాక వీటిని మధ్యలోకి మళ్ళీ 2 పార్ట్స్గా కట్ చేసుకోవాలి. చూడండి, samosa షీట్స్ రెడీ అయిపోయాయి. ఇప్పుడు సైడ్స్ కట్ చేసినవి కూడా చిన్న చిన్న పార్ట్స్గా ఈ విధంగా కట్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక మనం కట్ చేసిన సైడ్ ఎడ్జెస్ పార్ట్స్ని ఈ ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి చేంజ్ అయ్యాక వీటిని ఆయిల్లో నుంచి పక్కకు తీసి వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక చిన్న గిన్నెలోకి 2 టేబుల్ స్పూన్ల మైదా పిండి వేసుకోవాలి. అలాగే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఈ పిండి మిశ్రమాన్ని క్రీమీ టెక్స్చర్ లాగా తయారు చేసుకోవాలి. ఈ విధంగా కలుపుకున్నాక దీన్ని పక్కకు పెట్టుకోవాలి. అలాగే ఇంకొక బౌల్ తీసుకొని ఇందులోకి ఒక కప్ సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు, హాఫ్ టేబుల్ స్పూన్ కారం, పావు టేబుల్ స్పూన్ ఉప్పు,
పావు టేబుల్ స్పూన్ ధనియాల పొడి,
కొద్దిగా అల్లం వేసుకొని అంత బాగా కలిసేలా కలుపుకోవాలి.
అలాగే మనం సైడ్ ఎడ్జెస్ ఫ్రై చేసి పెట్టుకున్నాక వాటిని కూడా ఈ విధంగా క్రష్ చేసి ఈ గిన్నెలో వేసుకొని అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసి పెట్టిన samosa షీట్స్లో నుంచి ఒక షీట్ని తీసుకొని అలాగే మనం ప్రిపేర్ చేసి పెట్టిన మైదా పేస్ట్ని ఈ విధంగా samosa షీట్కి మధ్యలో అప్లై చేయాలి. అలాగే ఈ విధంగా పైకి కూడా అప్లై చేయాలి. చూడండి, ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా సమోసాని మధ్యలోకి ఫోల్డ్ చేసి ఆ తర్వాత ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఆ తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టిన ఉల్లిపాయ మిశ్రమాన్ని ఇందులోకి స్టఫింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ సమోసాని కూడా మైదా పిండి పేస్ట్ పెట్టేసి ఈ విధంగా క్లోజ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అన్ని వైపులా క్లోజ్ చేసుకోవాలి. ఇలానే మిగిలిన సమోసాలని కూడా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని ఆయిల్ అనేది బాగా హీట్ అయ్యాక మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మనం ప్రిపేర్ చేసిన సమోసాలని ఈ ఆయిల్లో వేసుకోవాలి. ఇప్పుడు ఈ సమోసాలని లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయ్యాక వేరొక ప్లేట్లోకి ఈ సమోసాలని ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ విధంగానే మిగిలిన సమోసాలని కూడా ఫ్రై చేసుకోవాలి. అలాగే ఈ సమోసాలోకి కాంబినేషన్గా మిర్చీలు చాలా బాగుంటాయి. సో ఈ విధంగా ఒక 4 మిర్చీలని క్లీన్ చేసుకొని తడి ఏం లేకుండా గరిటెలో వేసుకొని ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఒక నిమిషం ఫ్రై అయ్యాక వీటిని వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని వేడిగా ఉన్నప్పుడే దానిపైన లైట్గా సాల్ట్ చల్లుకోవాలి. అంతే అండి, సమోసాలు రెడీ అయిపోయాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేయండి. Thanks for watching.